Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అరుంధతితో మాట్లాడడాన్ని గమనిస్తుంది అంజు. నాకు తెలుసు మీరు నాకు అబద్ధం చెప్తున్నారు, అమ్మ ఇక్కడే ఉంది అని. అమ్మ ఒక్కసారి నా కంటికి కనిపించమ్మా, నాకు నిన్ను చూడాలనుంది అని అంజు ఎమోషనల్ అవుతుంటే పాపం అలా చూస్తూ ఉండిపోతారనమాట అరుంధతి అండ్ బాగి. అరుంధతి చాలా ప్రేమగా కన్నీళ్లతో పాపం అంజుని హక్ చేసుకుంటుంది. కానీ అంజుకి ఆ విషయం తెలియదు కాబట్టి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అంజు. అక్క, అంజు నీపై చాలా ప్రేమ కదా అని అంటుంది. అవును, నలుగురు పిల్లల కంటే నాకు అంజు అంటేనే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే తన్ని నేను కనకపోయినా తనంటే నా ప్రాణం అని పాపం చెప్తుంది అరుంధతి. అక్క, ఖచ్చితంగా పిల్లల్ని ఆయన్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాదక్క అని అంటుంది. నాకు తెలుసు బాగి, నువ్వు బాగా చూసుకుంటావని నాకు తెలుసు. అందుకే నేను నీకు నీ దగ్గరే ఒక మాట తీసుకోవాలనుకుంటున్నాను. నేను నీకు కనిపించినా కనిపించకపోయినా భవిష్యత్తులో నేను నీకు దూరమైనా మళ్ళీ నీకు దగ్గర అవుతానని నువ్వు గుర్తుపెట్టుకో. కాబట్టి ఆయన్ని పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నీదే, నీది మాత్రమే, సరేనా అని ఇంకలా అరుంధతి బాగీకి చెప్పడంతో బాగీ హ్యాపీగా ఇంటి లోపలికి వచ్చేస్తుంది. మనోహరి తన ప్లాన్స్ అన్నీ ఫ్లాప్ అయినందుకు చాలా అంటే చాలా ఇరిటేషన్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, అపశకునాన్ని క్రియేట్ చేద్దామంటే వీళ్ళేమో కొట్టిపారేశారు. లేదు, వీళ్ళకి ఇంకా చాలా స్ట్రాంగ్గా కోటింగ్ ఇవ్వాలి. అప్పుడే వీళ్ళకి 6 అస్థికల్ని కలపాలని ఒక థాట్ వస్తుంది, ముఖ్యంగా అమర్కి అని ఆలోచనలో పడుతుంది ఇంకొక ప్లాన్ కోసం మనోహరి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. అమర్ బాగీ దగ్గరికి వస్తారు. బాగీ రెడీ అవ్వు, బయటికి వెళ్దాం అని అంటారు. ఎక్కడికండి, మళ్ళీ ఏదైనా పార్టీకా? అమ్మో నేను రానండి అని అంటుంది బాగీ. హే లూజ్ అని అంటారు. ఆహా, మీరు నన్ను ఇలా పిలిచి ఎన్ని రోజులైందో కదా అని అంటుంది బాగీ. నువ్వు నిజంగా లూజ్వి కాబట్టే నిన్ను లూజ్ అని పిలుస్తున్నాను అని అంటారు అమర్. ఎందుకండి, ఎప్పుడు ప్రేమగా బాగీ అని పిలవచ్చు కదా అని అంటుంది. సరే బాగీ రెడీ అవుదావా, బయటికి వెళ్దాం అని అంటారు. అయ్యో తప్పకుండా, ఎక్కడికి అని అడుగుతుంది. పిల్లలకి కొన్ని బట్టలు ఇవ్వాలి, దసరా వస్తుంది కదా, అందుకే అనాథ శరణాలయంలో పిల్లలకి స్వీట్స్ అండ్ బట్టలు పంచడానికి అని అంటారు. హో అవునా, వస్తానండి అని చెప్పి ఇంకలా బాగి హ్యాపీగా అమర్తో కలిసి అనాథ శరణాలయానికి బయలుదేరుతుంది. అలా అమర్ పిల్లలందరికీ తన చేత్తో స్వీట్స్ అండ్ బట్టలు క్లోత్స్ అన్నీ ఇస్తూ ఉంటాడు. అలా బాగి కూడా పిల్లలందరితో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా హాస్టల్ వార్డెన్ అయితే మాట్లాడుతూ ఉంటారనమాట బాగీతో. అమ్మ నిజంగా మీరు చాలా గ్రేట్, ఎందుకంటే మీరు ఎన్నోసార్లు 50 లక్షలు చెక్కిచ్చి ఆదుకున్నదే కాకుండా ఇలా పిల్లలకి సహాయం చేస్తూ ఇంకా ఇంకా పుణ్యాన్ని సంపాదించుకుంటున్నారు. మీలాంటి వాళ్ళు ఏ కోటికో ఒక్కరుంటారు అని పాపం వార్డెన్ పొగుడుతూ ఉంటే, అలాంటిదేమీ లేదండి, మనిషిగా పుట్టాక మనిషికి సహాయం చేయకపోతే అందులో ఏముంది అని అంటుంది బాగి. మీ అక్క కూడా నీలాగే అరుంధతి పోలికలే నీవి అని అంటుంది వార్డెన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఏంటి అక్క అని అంటారు. వెంటనే అక్కడికి అమర్ వస్తాడు. బాగి నువ్వు వెళ్ళు, నేను మాట్లాడతాను అని అంటారు. అది కాదండి అని అంటుంది. వెళ్ళమన్నానా అని అంటాడు. వెంటనే బాగి వెళ్ళిపోతుంది. మేడం, రామ్మూర్తి గారి కూతురు గురించి ఇంకా బాగీకి తెలీదు, ప్లీజ్ మీరు ఆ విషయాన్ని తన దగ్గర రివీల్ చేయొద్దు అని అంటారు. ఓ అవునా అమరేంద్ర గారు, సారీ అండి, సరే ఇంకెప్పుడు తనకి చెప్పను అని అంటారు. తను అక్క అంటున్నారు, మా నాన్న పేరు కూడా వినపడింది అంటే ఖచ్చితంగా నాన్నకి అక్కెక్కడుందో తెలుసా? అక్క ఈ అనాథ శరణాలయానికి వచ్చిందా? అక్క గురించి నేను తెలుసుకోవాలి, నాన్న నా దగ్గర ఎందుకు ఈ విషయాన్ని దాచిపెడుతున్నాడో కూడా నేను తెలుసుకోవాలి అని చెప్పి ఇమీడియట్గా రామ్మూర్తి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది బాగి. ఇంకలా రామ్మూర్తి వాళ్ళ ఇంటికి వెళ్ళగానే రామ్మూర్తి బాగీని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏమ్మా రా నా బంగారు తల్లి, ఏమ్మా నేనే నీ దగ్గరకు వద్దామనుకున్నాను, కానీ ఎక్కడా నా ఆరోగ్యం అంతగా బాగాలేదమ్మా, అందుకే రాలేకపోయాను అని అంటారు. నాన్న ముందు నాకు ఈ విషయం చెప్పు, నీకు అక్కెవరో తెలిసిపోయిందా? తెలిసినా నాకు నువ్వు చెప్పటం లేదా? ఎందుకు నాన్న అక్క గురించి నీకు తెలిస్తే నాకెందుకు చెప్పట్లేదు? చిన్నప్పటి నుండి నీతో పాటు నేను కూడా సమానంగానే కదా అక్క గురించి ఎదురు చూశాను, అలాంటిది నువ్వు నాకు అక్క గురించి చెప్పకపోతే ఎలా నాన్న అని ఏడుస్తూ ఉంటుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రామ్మూర్తి. అమ్మా అంటే అని అంటారు. నాన్న నీకు దండం పెడతాను, అక్క ఎక్కడుంటుందో చెప్పు నాన్న, నేను వెళ్ళి అక్కని కలుస్తాను. పోనీ అక్క ఎలా ఉంటుందో ఫోటో ఉందా? ఒక్కసారి ఆ ఫోటో చూడాలని ఉంది నాన్న, ప్లీజ్ నాన్న అని అనేసరికి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ క్లియర్గా అరుంధతి ఫోటో ఉంటుంది. అరుంధతి అండ్ బాగి ఇద్దరు రామ్మూర్తిని హక్ చేసుకున్నట్టు ఉంటుంది. ఒక్కసారిగా అరుంధతి ఫోటోని చూసి షాక్ అయిపోతుంది బాగి. ఇంకలా చూస్తూ ఉండిపోతుంది. ఇది ఇది నాన్న ఆరు అక్క ఫోటో కదా నాన్న అని అంటారు. అవునమ్మా, ఆరు అక్కే, నీ సొంత అక్కమ్మ. ఈ విషయాన్ని అల్లుడు గారే నాతో చెప్పొద్దని చెప్పారు, ఎందుకంటే నీది అసలే చాలా సున్నితమైన మనస్తత్వం అని. నీకు ఒకవేళ తెలిస్తే నువ్వు ఎంతగానో ఎదురు చూసినా, ఎప్పటి నుండో కలవాలని ఆశ పడుతున్నా అక్క భూమిపై లేదని, ఎప్పటికీ మన కంటికి కనిపించదని, ఆ నిజం నువ్వు తెలుసుకుంటే ఎక్కడ నువ్వు బాధపడతావోనని ఆయన చెప్పలేదమ్మా. నేను అందుకే ఈ విషయాన్ని నీతో చెప్పలేకపోయానమ్మా అని అంటారు. ఒక్కసారిగా బాగి ఇంకలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అమ్మా బాగి బాగి అని పిలుస్తున్నా వినకుండా పాపం వెళ్ళిపోతూ ఉంటుంది బాగి. అంటే తన సొంత అక్క, తన రక్తం పంచుకొని పుట్టిన తోబుట్టువు is Arundhati. Arundhati Amar first wife. And అందుకే ఆ రక్త సంబంధం వల్లే అరుంధతి బాగీకి కనబడుతుంది అని అలా ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది పాపం బాగీ. అప్పుడే కరెక్ట్గా మనోహరి అటువైపుగా కారులో వస్తుంది. ఇదేంటి ఇంత బాధగా నడుచుకుంటూ వస్తుంది, ఇప్పుడు దీనికి యాక్సిడెంట్ అయ్యేలా చేస్తాను, అప్పుడు అమర్ ఇంకా గట్టిగా నమ్ముతాడు ఖచ్చితంగా అపశకునమని అని కారులో ఇంకా స్పీడ్గా వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా అలా బాగి నడుచుకుంటూ వస్తుంటే పక్కకి లాగేస్తాడు అమర్. ఒక్కసారిగా బాగి అమర్ కళ్ళలోకి చూస్తుంది. అమర్ కూడా బాగి కళ్ళలోకి చూస్తాడు. ఏంటి బాగి ఇలా నడుచుకుంటూ వచ్చేయడమేనా, కనీసం కనీసం చూసుకోవా అని అంటారు. అమ్మో ఇది ఫ్రెండ్ కారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకేమైనా ఉందా అని ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతుంది. అలా వెంటనే మనోహరి బాగి ఏమైంది బాగి అని అడుగుతారు. ఏమండి ఆరు అక్క, నా సొంత అక్క, ఈ విషయాన్ని మీరు నాకెందుకు చెప్పలేదండి, ఎందుకు చెప్పలేదు అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది పాపం బాగి కుప్పకూలి. ఇదిగో నువ్వు ఇలా రియాక్ట్ అవుతావని నేను చెప్పలేదు బాగి, కారణం ఇదే. చూడు బాగి, మనుషులు అందరూ శాశ్వతంగా ఉండడానికి రారు, ఎవరో ఒకరు ఏదో ఒక రోజు వెళ్ళిపోవాల్సిందే. కానీ ఆరు అర్ధాంతరంగా వెళ్ళిపోయింది. తన్ని ఎవరో కావాలనే ప్లాన్ చేసి చంపేశారు. ఆ విషయం తెలుసుకోవాలని ఒక్కసారి ఆరుకి నేను ఖచ్చితంగా తన ఆత్మకి శాంతి కలగాలని, తన్ని చంపిన వాళ్ళని నా చేతులతో శిక్షించాలని ఇన్ని రోజులు ఈ విషయాన్ని దగ్గర దాచిపెట్టాను. ఒక్కసారి తన చావుకి కారణమైన వాళ్ళు ఎవరో తెలిసాకే శిక్షించాలని కోరుకున్నాను. అందుకే ఇలా చేశాను బాగి అని అంటాడు అమర్. ఇంక పాపం బాగి ఏడుస్తుంటే, ఏడవద్దు బాగి ఏడవద్దు, చూడు నేనున్నాను కదా, నాలో నీకు అరుంధతి కనిపించట్లేదా? నేను చెప్తాను, ఆరు ఎలా ఉండేదో నేను చెప్తాను. ఇంకా నువ్వు ఆరు గురించి ఎక్కువగా ఆలోచించొద్దు అని పాపం అలా అరుంధతి గురించి ఆలోచిస్తున్న బాగీని ఎత్తుకొని ఇంటికి తీసుకువెళ్తాడనమాట పాపం అమర్. ఇంకా అలా ఎత్తుకొని తీసుకొని రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళి, చూడు నీకు నేనున్నాను, నీకే కష్టం వచ్చినా నష్టం వచ్చినా చూసుకోవడానికి నేనుంటాను, కాబట్టి నువ్వు మాట్లాడొద్దు, నువ్వు అసలు ఆరు గురించి ఎక్కువగా ఆలోచించి నీ మనసులో పెట్టుకోవద్దు అని చెప్పి పాపం అమర్ చెప్తూ ఉంటాడు బాగీతో. ఇంకా అలా ఎదురుగా చూడగానే అక్కడ అరుంధతి ఉంటుంది. ఒక్కసారిగా బాగి అలా చూస్తూ ఉంటుంది. అమర్ రెస్ట్ తీసుకో అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. పాపం అరుంధతి బాగి దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. మిస్సమ్మ అని అంటుంది. హక్క అని పాపం అరుంధతిని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకక్క నాకు ఈ విషయాన్ని మీరు ఎందుకు చెప్పలేదక్క అని అంటారు. చెప్తే నువ్వు ఫీల్ అవుతావని చెప్పలేదు మిస్సమ్మ, కానీ ఒకటి, దేవుడు మనం ఎప్పుడూ బ్రతుకున్నప్పుడు కలుసుకోలేకపోయాం, చూసుకోలేకపోయాం, అందుకే నీ అక్కగా నన్ను నీకు దగ్గర చేయడానికే ఇలా మళ్ళీ నీకు నేను కనబడే వరాన్ని నాకు నీకు ఇచ్చాడేమో. ఈ వరాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. చూడు మిస్సమ్మ అని చేతులు పట్టుకొని నీకొక్క చెప్తున్నాను గుర్తుపెట్టుకో, నా జీవితం అయిపోయింది, నా కథ అయిపోయింది, నా కథని ఆ మనోహరి అర్ధాంతరంగా ముగించేసింది, కాబట్టి నీ కథకి పునాది పడింది. నేనిప్పుడు ఆయన జీవితంలో లేను, నువ్వున్నావు, కాబట్టి నువ్వు ఆయనకి దగ్గరవ్వాలి. మీరిద్దరూ భార్యాభర్తలుగా సంతోషంగా ఉండాలి. అలా ఉంటేనే నేను నీ కడుపున మళ్ళీ నిన్ను చూసుకోవడానికి పుడతాను. అలా లేకపోతే ఎప్పటికీ నేను ఆత్మగానే ఉండిపోతాను, కానీ నీకు పుట్టలేను. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, గుర్తుపెట్టుకో, నువ్వు ఆయనకి ఎంత దగ్గరైతేనే నేను అంత సంతోషంగా ఉంటాను. నువ్వు ఆయనకి ఎంత హ్యాపీనెస్ ఇస్తే నేను అంత హ్యాపీగా ఉంటాను. కాబట్టి మీరిద్దరూ ఇంకా ఇంకా క్లోజ్ అవ్వాలి, నేను కోరుకునేది అదే అని అంటారు. అక్క నువ్వు అని అనేసరికి నా అస్థికల గురించే కదా, త్వరలోనే నా అస్థికల్ని మీరు నిమజ్జనం చేయండి, కానీ నువ్వు ఆయన సంతోషంగా ఉండాలి, సరేనా అని చెప్పడంతో పాపం బాగి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా అరుంధతి వైపు చూస్తూ, బాలిక నీవు నీ సోదరి విషయంలో ఇలా ఆలోచిస్తావని నేను అనుకోలేదు అని అంటారు. ఆలోచిస్తాను గుప్తా గారు, ఎందుకంటే ఇప్పుడు నేను ప్రాణాలతో లేను, వీళ్ళ కడుపున నేను బిడ్డగా పుట్టాలి అంటే వాళ్ళు సంతోషంగా ఉండాలి కదా అని అంటుంది అరుంధతి. ఖచ్చితముగా బాలిక, ఇప్పుడు వాళ్ళకి సంతోష సమయాలే వచ్చును అని చెప్తారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా పిల్లలందరూ సండే అవడంతో హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు. వెంటనే అమర్ సోల్జర్స్ అని అంటాడు. ఇంకందరూ అందరూ స్ట్రైట్గా వచ్చి నించుంటారు. ఏం చేస్తున్నారు, ఇంతకీ మీ ఎగ్జామ్స్ ఎలా ఉన్నాయి అని అడుగుతారు. వెంటనే షాక్ అయిపోతారనమాట ఇంక పిల్లలు.
అమ్మో ఇప్పుడు ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటారు. డాడ్ ప్రిపేర్ అవుతున్నాం, డాడ్ ప్రిపేర్ అవుతున్నాం అని అంటుంది. వెంటనే బాగి అక్కడికి వస్తుంది. ఏంటండి సండే రోజు కూడా ఎగ్జామ్స్ అని, అయినా మీరు ఇంత స్ట్రిక్ట్గా ఉండడం ఏం బాలేదు అని అంటుంది బాగి. అమర్ బాగి వైపు చూస్తారు. అని అంజు అనింది అని అంటుంది. ఒక్కసారిగా మిస్ అమ్మా అని అంటుంది అంజు. ఇంకా మిగతా వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారనమాట. వెంటనే రాథోడ్ అని అంటారు. సార్ అని అంటాడు. బండి రెడీగానే ఉంది కదా అని అంటారు. ఎస్ సార్, సర్వీసింగ్ చేయించాను, వెహికల్ ఇప్పుడు కండిషన్లో ఉంది సార్ అని అంటారు. ఏంటండి ఎక్కడికైనా వెళ్తున్నామా అని అడుగుతారు. అవును బాగి, బయటికి వెళ్తున్నాం, మనం హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం అని అంటారు. ఒక్కసారిగా పిల్లలందరూ షాక్ అయిపోతారు. డాడ్ అని అంటారు. అవును, మీకోసం మంచి మూవీకి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను, మీరు చూసి ఎంజాయ్ చేయాలి అని అంటారు అమర్. డాడ్ మీరు ఇలా మాట్లాడడం వింటుంటే అచ్చం అమ్మ మాట్లాడినట్టే ఉంది, మీరు స్టడీస్ గురించి కాకుండా మూవీ గురించి మాట్లాడుతున్నారా అని పిల్లలందరూ షాక్ అవుతారు. వెంటనే మనోహరి చూస్తూ ఉంటుంది. అమర్ అంటే అని అనేలోపు వెంటనే రాథోడ్, సార్ మీరు మిస్ అమ్మ హ్యాపీగా వెళ్ళరండి సార్, పిల్లల్ని మనోహరి మేడం చూసుకుంటారు అని అంటారు. వెంటనే పిల్లలు కూడా అవును డాడ్, కావాలంటే రేపు మనం పార్క్కి వెళ్దాం, మీరు మిస్ అమ్మ హ్యాపీగా మూవీకి వెళ్ళండి డాడ్ అని అంటుంది అమ్ము. నిజమే, అవును డాడ్, మీరు మిస్ అమ్మ వెళ్ళండి అని చెప్పడంతో ఇంకలా అమర్ బాగి వైపు చూస్తారు. బాగి అమర్ వైపు చూస్తూ ఉంటుంది. సరే మీరు జాగ్రత్తగా ఉండండి, మనోహరి పిల్లల్ని చూసుకో అని అంటారు. నా బ్రతుకంతా పిల్లల్ని చూసుకోవడంతోనే అయిపోతుంది ఛీ అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇంకా వెంటనే అలా మనోహరి అయితే పిల్లల్ని చూస్తూ ఉంటే పిల్లలందరూ హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా అలా అరుంధతికి అక్క బాయ్ అని బాయ్ చెప్తూ ఉంటుంది. బాయ్ చెల్లి అని బాయ్ చెప్తుంది అరుంధతి. ఇంకలా హ్యాపీగా మూవీకి వెళ్తారు అమర్ అండ్ బాగి. ఇంకలా అమర్ బాగి ఇద్దరు పక్క పక్కన కూర్చొని మూవీ చూడడంతో బాగి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అమర్ కూడా బాగి వైపు చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా మనోహరి ఆడుకుంటున్న పిల్లల వైపు చూస్తుంది. ఖచ్చితంగా వీళ్ళని ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి, అప్పుడు మూవీకి వెళ్ళిన వాళ్ళు వెనక్కి వచ్చేస్తారు అని చెప్పి ఇంకలా అంజు దగ్గరికి వెళ్ళి బాల్కనీలో నుండి అంజుని కిందకి తోసేయాలని, తన కాళ్ళు విరగాలని క్రూయల్గా ఆలోచిస్తుంది మనోహరి. ఇంకా వెంటనే అలా కిందకి వెళ్ళి తన్ని తోసేయాలి అని చెప్పి అలా వెళ్ళబోతుంటే ఒక్కసారిగా మనోహరి చెయ్యి పట్టుకుంటుంది అరుంధతి. షాక్లో ఉండిపోతుంది మనోహరి. వెంటనే తనకి ముసుగు వేసి పక్కకు తీసుకొచ్చి బాగా కొడుతుంది మనోహరిని అరుంధతి. ఒసై క్రూరురాలా, ఛీ పాపాత్మురాలా, నీచురాలా, పసిపిల్లని తోసేయాలని చూస్తావే, మనిషివి కాదే నువ్వు, మృగానివి మృగానివి, వచ్చే జన్మలో నీకు జన్మే ఉండదే, పేడ పురుగు కంటే హీనంగా బ్రతుకుతావని చెప్పి ఇంకా ఫుల్గా కొడుతుందనమాట మనోహరిని అరుంధతి. హే వదలండి వదలండి అని అంటుంది. ఇదేంటి సౌండ్స్ వినపడుతున్నాయి, ఆంటీకి ఏమైంది అని పిల్లలందరూ పైకి వచ్చి చూసేసరికి ఫుల్గా రూమ్ అంతా ఇంకా మొత్తం చెల్లా చెదిరైపోయి అలా రివర్స్లో పడిపోయి ఉంటుంది మనోహరి. అయ్యో ఆంటీ అని చెప్పి పాపం లేపుతారు మనోహరిని. ఆంటీ ఏమైంది మీకు, ఎందుకు ఇలా ఉన్నారు అని అడుగుతుంది. మీ అమ్మ చేసిన ఘనకార్యం అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఏమైంది ఆంటీ? ఓ అమ్మ మీరు గొడవ పడ్డారా ఏంటి అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఏంటి అని అంటుంది. అవునాంటీ మిమ్మల్ని చూస్తే అలాగే అనిపిస్తుంది అని అంటారు. ఇంకా వాళ్ళ నవ్వుకుంటూ ఉంటే మనోహరి, ఆరు నన్ను కొడతావు కదా, నిన్ను ఏదో ఒకలా ఖచ్చితంగా చూడు పైకి పంపిస్తానని చెప్పి అలా అక్కడి నుండి బాడీ పెయిన్స్తో ఇంకా అలా వెళ్ళిపోతుందన్నమాట మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్ బాగి మూవీ కంప్లీట్ అయిపోయాక అలా బయటికి వస్తారు. ఇంకా బయటికి వచ్చేసరికి బాగి పాపం అమర్ వైపు చూస్తూ, నిజంగా మీ ప్రేమ దక్కినందుకు నేను అదృష్టవంతురాల్ని అంటుంది. లేదు బాగి, నువ్వు దొరికినందుకే మేము అదృష్టవంతులం, ఎందుకంటే నువ్వు పిల్లల్ని చూసుకున్నంత బాగా నిజంగా ఎవరు చూసుకోరు, అందుకే నువ్వంటే నాకు అని ఆగిపోతాడు అమర్. చెప్పండి నేనంటే మీకు అని అంటుంది బాగి. నువ్వంటే నాకు ఇష్టం అని అంటారు. వెంటనే బాగి అమర్ని హక్ చేసుకుంటుంది. ఇంకా అలా పాపం అమర్ బాగి వైపు చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా హ్యాపీ మూమెంట్స్ని గడిపి ఇంటికి వస్తారు అమర్ బాగి. ఇటువైపు దెబ్బలకి జండూబామ్ రాసుకుంటూ ఉంటుంది మనోహరి. ఇంకా అలా అరుంధతి బాగి అమర్ని చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.